ఓం విఘ్నేశ్వరాయ నమః. శ్రీమద్ Ramayanam అయోధ్యకాండ. పుత్రకామేష్టి. దశరథునికి సంతానం కావాలి. ఆ విషయాన్ని జ్ఞానదృష్టితో యోచించాడు ఋష్యశృంగుడు. రాజును పిలిచి ఇలా చెప్పాడు. మహారాజా, నీ కోరిక నెరవేరాలంటే నువ్వు పుత్రకామేష్టి చేయాలి. అధర్వణ మంత్రాలతో ఆ యాగం నేను నీ చేత చేయిస్తాను. నీకు సంతానం తప్పకుండా కలుగుతుంది. దానికి సిద్ధంగా ఉండు అన్నాడు. దానికి దశరథుడు మహాప్రసాదమంటూ యాగదీక్షకు సిద్ధమయ్యాడు. ఆ యాగంలో తాను ఆవిర్భాగాలు స్వీకరించటానికి బయలుదేరుతూ దేవగంధర్వ సిద్ధులు మహర్షులు దివ్యలోకములో పరమేష్ఠితో సమావేశమయ్యారు. భక్తవత్సల, మా మొర ఆలకించు. నీ దివ్యవర ప్రభావంతో లంకాధీశ్వరుడు రావణుడు లోకాలను చీకాకు పరుస్తున్నాడు. ఇంద్రుణ్ణి దిక్పాలకులను ఓడించి వారిని పదవీభ్రష్టులను చేశాడు. యజ్ఞాలను భంగం చేస్తున్నాడు. తపస్సులను సాగనీయటం లేదు. కామకుడై మానవతుల శీలాలను హరిస్తున్నాడు. రక్షణ కరువై నారీలోకం దుఃఖిస్తుంది అన్నాడు. అప్పుడు బ్రహ్మదేవుడు తెలుసు అన్నాడు. తెలిసే ఊరుకుంటారా? ఆ లోకకంటకుణ్ణి సంహరించే మార్గం ఆలోచించవా అని దేవతలు ప్రాధేయపడ్డారు. దానికి సమాధానంగా బ్రహ్మ కళ్ళు మూసుకున్నాడు. తరువాత మెల్లగా కళ్ళు తెరిచి లోకహితమైన మీ కోరిక తప్పకుండా నెరవేరుతుంది అన్నాడు. చిరకాలం తపస్సు చేసి సురాసుర యక్ష కిన్నెర గంధర్వాదులతో మరణం లేకుండా నా చేత వరం పొందాడు రావణుడు. అయితే అల్పులని భావించి నరవానరులను ఉపేక్షించాడు. దానినే మనం అవకాశంగా తీసుకుందాము. నరుడి చేతే అతన్ని సంహరింపజేద్దాం అన్నాడు బ్రహ్మ. అందరూ బాగుబాగు అనుకున్నారు. ఇదే సరైన సమయము. దశరథుడు సంతానం కోసం యజ్ఞం చేస్తున్నాడు. ఆ ఇంట్లో మానవుడిగా జన్మించమని మాధవుణ్ణి వేడుకుందాం అన్నాడు బ్రహ్మ. బ్రహ్మతోటి సహా అక్కడ ఉన్న వారందరూ పరమాత్ముని కోసం ధ్యానించసాగారు. కాసేపటికి దేవదుందువులు మోగాయి. గంటలు గణగణ మోగాయి. పూలవాన కురిసింది. నారాయణుడు ప్రత్యక్షమయ్యి ప్రసన్నుడై ఇలా పలికాడు. మీ అభిష్టాన్ని అనుసరించి దుష్టరావణుణ్ణి పుత్రబంధు బలగాలతో సహా హతమారుస్తాను. లోకరక్షణ కోసము సత్యసంధుడైన దశరథునికి నా తేజస్సుతో నలుగురు కుమారులుగా అవతరిస్తాను. మీరు దానికి తగిన సన్నాహాలు చేయండి. నిర్భయంగా ఉండండి అని అభయమిచ్చాడు. పరమేశ్వరుని ఆదేశం విన్నారు కదా. త్వరలో మానవునిగా అవతరించనున్న ఆదిదేవునికి తోడ్పడటానికి మనం కూడా తగిన సన్నాహాలు చేయాలి అన్నాడు బ్రహ్మ. దేవతలందరూ ఏం చేయమంటారో చెప్పండి అని అడిగారు. గతంలో నేను ఆవలిస్తే మహాపరాక్రమవంతుడైన జాంబవంతుడు జన్మించాడు. మీరు కూడా మీ మీ అంశలతో బలిష్ఠులైన వృక్ష వానర వీరులను భూమిపైన అసంఖ్యాకంగా సృష్టించండి అన్నాడు బ్రహ్మ. వారందరూ సరే అన్నారు. దశరథుని క్రతువులో ఆవిర్భాగాలు స్వీకరించటానికి అక్కడి నుంచి బయలుదేరారు. భక్తి శ్రద్ధలతో పవిత్రాహతులు భక్తి శ్రద్ధలతో పవిత్రాహుతులు హోమగుండంలో వేస్తున్నాడు దశరథుడు. మంత్రోచ్చారణ జరుగుతుంది. హోమగుండం మధ్య నుంచి పెనుమంట లేచింది. ఆకాశాన్ని అంటింది. అందరూ ఆశ్చర్యపోయి చూడసాగారు. మంట ఒక మహారూపు దాల్చింది. పరాక్రమవంతుడైన ఒక వేల్పు ప్రత్యక్షమైనాడు. అతని చేతిలో సువర్ణపాత్ర ఉంది. దశరథుని ప్రసన్నంగా చూసి ఇలా అన్నాడు: నీ యజ్ఞం సఫలమైంది. నేను ప్రజాపతిని. నీ కోరిక తీర్చటానికి దేవతలు అందజేసిన దివ్య పాయసాన్ని తీసుకుని వచ్చాను. దీన్ని స్వీకరించు. ఈ పాయసాన్ని నీ భార్యలకు పంచిపెట్టు. నీకు నలుగురు కుమారులు జన్మిస్తారు అన్నాడు. మహాప్రసాదమని పాయసం కలిగిన సువర్ణ పాత్రను తీసుకున్నాడు. ఎలా లేచిన మంట అలాగే హోమగుండంలో మటుమాయమైపోయింది. ప్రజాపతి అదృశ్యమైనాడు. సువర్ణ పాత్రను శిరసున పెట్టుకుని దశరథుడు చాలా ఉప్పొంగిపోయాడు. భార్యలను అక్కడికి రప్పించాడు. పాయస పాత్రను చూపించి పాత్రలోని పాయస మహిమ గురించి వారికి తెలియజేశాడు. అందులో సగభాగాన్ని కౌసల్యకిచ్చాడు. మిగిలిన దానిలో సగభాగాన్ని కైకకు ఇచ్చి శేషభాగాన్ని చూశాడు, ఆలోచించాడు. ఆ శేషాన్ని సుమిత్రకు అందజేశాడు. పాయసాన్ని ఆరగించిన కౌసల్య, సుమిత్ర, కైకలు గర్భవతులయ్యారు. దశరథుడు దీక్ష విరమించాడు. భార్యలతో నగరానికి చేరుకుని పిల్లల కోసం నిరీక్షించసాగాడు. బ్రహ్మ సంకల్పంతో రామునికి సహాయంగా ఉండటానికి ఇంద్రుని వల్ల వాలి, సూర్యుని వల్ల సుగ్రీవుడు, వానరరాజు వృక్షరాజునకు కుమారులుగా జన్మించారు. వాయువు అంశతో కేసరి భార్య అంజనీదేవికి వజ్రశరీరంతో వాయువేగాలతో ఆంజనేయుడు జన్మించాడు. బృహస్పతి అంశతో తారుడు, వరుణనకు సుషేనుడు, అగ్నికి నీలుడు, విశ్వకర్మకు నలుడు, అశ్వినీ దేవతలకు మైంద ద్విధులు వానరులుగా జన్మించారు. వీరేగాక ఇంకా దేవతల అంశతో యక్షకిన్నెర గంధర్వకాంతులకు మహావీరులైన వృక్షవానరులు జన్మించి కొండలు కోనల్లో పెరగసాగారు.